అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, అందరూ భోజనం అయితే చేస్తున్నారండి, మధ్యాహ్నం భోజనం అయితే. ఇంకా నేను అను అయితే కేజీఎఫ్కి వెళ్ళామండి. కేజీఎఫ్కి వెళ్ళి మనము పానీపూరి తీసుకుంటా అంటాం కదా మన ఇంటి దగ్గర, వాళ్ళైతే కేజీఎఫ్లో రాగి జావా అంతా వాళ్ళు అమ్ముతారండి. అంటే అంబలి, అంబలి అంటారు కదా, చూడండి, రాగి గంజి, రాగి జావా అంటారు, అంబలి అంటారు. ఇదిగోండి దానికి స్టఫ్, అలాగే ఊరగాయ. ఇంకా అందరూ భోజనం చేసిన తర్వాత గ్లాస్ ఎత్తుకొచ్చి వేసుకుంటారండి. చాలా మంచిది ఇది హెల్త్కి. ఇంకా నేను అను అయితే అక్కడే తాగామండి. ఇంకా అత్తమ్మ, అవ్వ అయితే ఇంట్లో తాగారండి. ఇక్కడికి వచ్చేసి అవ్వ తాతలకి ఎత్తుకొచ్చాను. చాలా బాగుందండి. మనకి కాస్త పని ఉండి వెళ్ళామండి, అలాగే తీసుకొచ్చాము రాగి జావా. చాలా ఇష్టం.
అయ్యా, సూపర్గా ఉంది. మిరపకాయ నంచుకొని తింటూ ఉంటే.
బాగుందమ్మా?
బాగుందయ్యా.
ఆమా. బాగుందా సోమా? అది నంచుకొని తినే. ఎత్తుకో అయితే నిందే. ఎట్లుంది సోము?
బాగుందా?
ఎలా శశి అమ్మ? ఖాళీ మిరకాయ తినేస్తావా? కొంచెంగా కొరుక్కోవాలా, తాగాల అట్లా. ఎట్లుందమ్మా?
బాగుంది.
బాగుందా?
ఏమ్మా, అయ్యా.
ఆ తాత.
అంబలి బాగుంది అయ్యా.
ఆ తాత.
చలికి మిరపకాయ అంబలి బాగుంది అయ్యా.
ఆ తాత.
మిరపకాయ ఎంతో అంబలి కింద దానికి బాగుండదు.
ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇది.
బాగుంది మిరపకాయ.
కామాక్షమ్మా, సూపరా?
ಚೆನ್ನಾಗೈತೆ.
ಮೆಣಸಿనకాయ ಬೇಡವಾ?
ಬೇಡ, ಖಾರ.
ಖಾರನಾ? సరే.
ಇವಾಗ ನೆನ್ಸ್ಕೊಂಡಿ ಅಣ್ಣಯ್ಯ ಬೈಕ್ ಹಾಕೊಂಡು ಅಂತಂದ. ಸ್ಕೂಟಿಂಗ್ ಎಲ್ಲ ಅಲ್ಲಿಕ್ಕೆ ನಾನು.
ఎండాకాలంలో నిండా చేస్తారు పా ఇది అంబలి.
ఆమా. అవునవును. ఇది మనం కేజీఎఫ్ పోయింటాం కదా, ఇంక ఎట్లా పోయిండాము అనేసి మేము ఆడే ఒక గ్లాస్ తాగేస్తిమి. మళ్ళీ అందరికీ ఉన్నాయి అని చెప్పేసి అత్తమ్మ తీసుకురమ్మని చెప్పిరి.
అదే పానీపూరి అయిపోస్తా ఉండంట.
ఆమా. Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు. ఆమా.
మేము కాల్చేది ఇట్లా ఉండాలి, ఇదే ఒక టేస్ట్ ఉంది.
<laughs> చాలా బాగుంటుంది.
తమిళనాడులో ఇట్లా మా చేసేది. గౌరమ్మ పండుగ వస్తుంది చూడు, ఆడి నెల అని. అప్పుడు దీన్ని మారమ్మ గుడికి ఎత్తుకొని పోయి.
మిరకాయ అంటే.
నేను తాత రెండు రెండు.
తెస్తాంలేమ్మా.